గ్రీన్ చామంతిలో కూడా చాలా రంగులు ఉన్నాయి. మనం తెచ్చాం బుజ్జి తోటలోకి వేరే చామంతి. ఇక్కడ ఈ చామంతిలో ఇదొక గ్రీను, ఇదొకటి. చూసారా ఎంత చక్కగా మనకి ఇది ఇది కూడా ఇందులో అమ్మో నాలుగు రంగులు ఉన్నాయండి. ఒకే చామంతిలో నాలుగు రంగులు ఉన్నాయి. చూడటానికి చాలా బాగుంది కదా. అబ్బబ్బబ్బబ్బా, మీరు ఇక్కడ గమనించారా? గులాబీలు అయితే అమర్చారు బార్డర్గానే. అబ్బా చూసారా ఎంత బాగుందో డబల్ కలర్లో. ఆహా, కన్నులు పండగగా ఉంది కదండి కలర్ ఇక్కడ. ఆహా, ఎంత బాగుందో కదా. ఇదిగోనండి, ఇది దీన్ని పెంట్ హౌస్ ఏదో అంటున్నారండి. నా నడకండి, మీరే చదివేసుకోండి. ఇదిగో ఇదిగో చూడండి. అబ్బబ్బబ్బబ్బా, కొత్త కొత్తగా ఉన్నది అన్నట్టుంది నా పరిస్థితి. చూసారా, ఇవి ఇంకా బాగున్నాయండి. ఇదిగోనండి, ఎండ ఆవిరిగా ఉందండి. మరి మబ్బుగా వస్తుందో వీడియో ఏమో నాకైతే తెలీదు. ఇవన్నీ కూడా గులాబీలేనండి. చూస్తున్నారా, మొత్తం గులాబీలే. మనం ఇక్కడ ఈ గ్రౌండ్ ఉంది కదండి, ఈ గ్రౌండ్ మొత్తం రౌండ్ తిరిగామండి. ఇప్పుడు స్టార్ట్ చేసి కూరగాయలు కానీ స్టార్ట్ చేశాను, కానీ ఏంటంటే గులాబీల నుంచి స్టార్ట్ చేయాలి. నేను రివర్స్లో వచ్చానండి. అయితే ఈ రివర్స్ నుంచి మనీ వచ్చి మనీ స్టార్ట్ అవుతున్నాను ఇప్పుడు. వెనక్కి రానివ్వరు కదండి. మనం ఇక్కడ కూడా చూసేద్దరు కానీ చూడండి, అందరూ స్టార్ట్ అయిపోయారు అందరూ కూడానే. చాలా బాగుందండి. గులాబీలతో ఎంత బాగా అలంకరించారో చూడండి. ఆవు మన మొక్కలకి ముఖ్య పాత్ర ఆవుదేనండి. ఆవు నుంచే మనం అన్నీ కూడా మొక్కలకి సంబంధించినవి అన్నీ కూడా చేసుకోవాలి కదా. వాటి ఉంటే చాలండి, ఆవు ఉంటే అన్నీ ఉన్నట్టే, మనకి అన్ని ఎరువులు ఉన్నట్టే. మనం లోపలికి కూడా వెళ్దామండి. లోపలికి వెళ్ళి ఎలా ఉందన్నదే చూద్దాము. చాలా ఉన్నాయి. మనం ఈ రౌండ్ అయితే అయిపోయింది కదండి, మొత్తం చూసేసాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఉన్నాయండి కొన్ని రకాల పువ్వులు. చూసారా, అసలు కొన్ని కాదండి, కొన్ని వేల ఉన్నాయని చెప్పాలి ఇక్కడ. చూసారు కదా ఎంత చక్కటి డెకరేషను. అసలు డెకరేషన్ చేసే వాళ్ళకి ఒక మంచి బహుమతి అయితే ఇవ్వాలండి. ఇలా చేయించిన వారికి కూడా చాలా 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 కృతజ్ఞతలండి, ఇంత బాగా అలంకరించినందుకు. చక్కగా ఇవన్నీ చూశాక ఈ ద్రాక్ష పళ్ళు మనందరి కోసం అన్నట్టండి, జ్యూస్ చేసుకుని తాగేయటమే. బాగున్నాయి కదా. ఒకటి గ్రీను, బ్లాక్, చాలా బాగా అలంకరించారండి. మనం ఎదరికి కూడా వెళ్ళి చూద్దాము. ఇందులో బంతి పువ్వులు అలంకరణ కూడా చుట్టూ చాలా బాగుంది కదా బార్డర్ కానీ. ఈ క్లాత్ కూడా మంచి లుక్ వచ్చిందండి. చూసారా, మనమైతే నిన్నటి నుంచి వెయిటింగ్ అయితే చేస్తున్నాం కదండి. ఇదిగోనండి.